ayyappa swamy ఎలా జన్మించాడో తెలుసా? ayyappa స్వామి యాత్రను సాగించేలాగా ఈ అద్భుతమైన సిరీస్ ను మీ ముందుకు తీసుకువెళ్ళడానికి నా చిన్న ప్రయత్నం. పూర్వం బ్రహ్మ మహిషి రూపాన్ని ధరించినప్పుడు ఆమెకు కలిగిన సంతానం పేరే మహిషాసురుడు. మహిషి అంటే ఎద్దు, అసురుడు అంటే రాక్షసుడు. మహిషాసురుడు అతి క్రూరుడు. అతనికి ముల్లోకాలను జయించాలనే కోరిక ఉండేది. అందుకు అతనికి మరణం రాకూడదు అని బ్రహ్మదేవుని కోసం తీవ్రమైన తపస్సు చేసి ఆయనను ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు ఓ బ్రహ్మదేవ, నాకు ఎటువంటి మగప్రాణి నుండి మరణం సంభవించకూడదు, అలా వరాన్ని నాకు ఇవ్వు అని అంటాడు. సరే అని బ్రహ్మదేవుడు వరాన్ని ఇస్తాడు. దానితో ఆకృత్యాలు మరింత పెరిగి యజ్ఞాలు చేసే వాళ్ళని చంపి వేదాలను పాటించే వాళ్ళని హింసించేవాడు. చివరికి శివకేశవుల పూజలు కూడా నిషేధించాడు. దేవతలను చిత్రహింసలు పెట్టి అమరావతిను ఆక్రమించాడు. ఇక దేవతలందరూ ఆ జగన్మాతను వేడుకున్నారు. అమ్మవారు తన అంశతో, హరిహరుల అంశతో సకల దేవతల తపస్సు శక్తిని మేళవించి భయంకరమైన చండీ రూపాన్ని ధరిస్తుంది. ఆ మహిషాసురుడితో పదిహేను రోజులు భీకరమైన యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు తన రూపాన్ని మారుస్తూ తప్పించుకుంటూ ఉంటాడు. చివరికి అసురుడు మహిషి రూపాన్ని ధరించినప్పుడు ఆ చండీమాత త్రిశూలంతో అతని తలను ఖండిస్తుంది. అలా జగన్మాత సకల లోకాలకు శాంతిని కలిగిస్తుంది. తన అన్న అయిన మహిషాసురుడి మరణం గురించి తెలుసుకున్న మహిషి కోపంతో దేవతల మీద తీవ్రమైన పగతో రగిలిపోతూ ఉంటుంది. దేవతలకు తీవ్రమైన నరకాన్ని చూపించడం కోసం తీవ్రమైన కఠోరమైన తపస్సు చేస్తుంది ఆ బ్రహ్మదేవుడికి. తన తపస్సుకి లోకాలంతా దద్దరిల్లుతాయి. దానితో బ్రహ్మదేవుడి రాక తప్పలేదు. ఓ మహిషి, నీ తపస్సుకు మెచ్చి తిని ఏం వరం కావాలో కోరుకొమ్ము అని అంటాడు. ఓ దేవా, హరిహరులకు జన్మించిన బిడ్డ వల్ల నాకు మరణాన్ని సంభవించేలా వరాన్ని ఇవ్వు దేవా. అంతేకాకుండా అతను పన్నెండేళ్ల సాధారణ మనిషిలా భూలోకవాసం చేసిన తర్వాత నన్ను చంపే శక్తి అతనికి సంక్రమించేలా చేయమంటుంది. బ్రహ్మ తదాస్తు అని పలుకుతాడు. ఆ రాక్షసి ఉద్దేశం ఏంటి అంటే, హరికేశవులు ఇద్దరు మగవారు కదా, మరి వారికి బిడ్డలు ఎలా జన్మిస్తారు అనుకుని తన తెలివిని తను మెచ్చుకుంటూ నవ్వుతుంది. ఇది ఇలా ఉండగా భస్మాసురుడు అనే రాక్షసుడు ఒంటి కాలు మీద పరమేశ్వరుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఏమి వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు తన శత్రువులు ఎటువంటి బాధ నొప్పి లేకుండా, తన చేతుల్లో ఏ కష్టం లేకుండా, ఎటువంటి ఆయుధాలు లేకపోయినా ఎదుట వారిని క్షణాల్లో చంపివేయాలి అని అనుకుంటాడు. దానికోసం అతను ఎవరి తల మీద అయితే చెయ్యి పెడతాడో వారు భస్మమైపోయేలా కోరిక కోరుకుంటాడు. దానికి శివుడు ఆలోచనలో పడి ఈ వరం ఇస్తే ఎదుట వారికి చాలా కష్టమవుతుంది, కాబట్టి వేరే వరాన్ని కోరుకో అని అంటాడు. లేదు, ఇదే వరం కావాలి అని పట్టుబడతాడు భస్మాసురుడు. ఇక చేసేది ఏమీ లేక తథాస్తు అని అంటాడు. అయితే వరం పనిచేస్తుందో లేదో అని భస్మాసురుడు ఆ శివుడిపైనే ప్రయత్నం చేస్తా అని అన్నాడు. దానితో ఆ పరమశివుడు ఏమి చేయాలో తెలియక పరుగులు తీస్తాడు. ఇదంతా దివ్యనేత్రంతో చూస్తున్న ఆ శ్రీహరి వెంటపడుతున్న భస్మాసురుడిని చూసి నవ్వుతూ శివుడికి వచ్చిన ఆపద నుంచి తప్పించడానికి వయ్యారాల అందగత్తి మోహిని రూపంలోకి వస్తాడు. ఆమె అందాన్ని చూసిన భస్మాసురుడికి ఒక్కసారిగా మతి భ్రమిస్తుంది. ఆహా, రాక్షస సుందరాంగుడా, ఏమి ఆ పిచ్చిగడ్డము, చూడటానికి నిగనిగలాడుతున్నావు, కాస్త ఆగుము అని మైకపు కళ్ళతో మునిపంటితో పెదాలను కొరుకుతుంది. దానితో ఆ భస్మాసురుడు ఆ మోహిని మాయలో పడి ఆమె నాట్యం చేస్తుంటే ఇతను కూడా నాట్యం చేస్తాడు. ఆమె నవ్వుతే ఇతను కూడా నవ్వుతాడు. ఆమె చేతి తన తలపై పెట్టుకొని నాట్యం చేస్తుంటే ఇతను కూడా తన తలపై చేతిని పెట్టుకుంటాడు. అంతే, ఇక భస్మమైపోతాడు. శివుడు కూడా మోహిని మాయలో పడి ఆమె ఒంటి నుండి వచ్చే పరిమళానికి తనకు తాను మర్చిపోయి వాళ్ళ కలయికతో శ్వేత బిందువు ఉద్భవిస్తుంది. అందులో నుండి హరిహరుల శక్తితో వెలుగులో ఆ అయ్యప్ప స్వామి ఉద్భవిస్తాడు. అయ్యప్ప స్వామి వారి పుట్టుక లోకాన్ని పీడిస్తున్న ఆ మహిషిని అంతం చేయడం కోసమే. బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా హరిహరుల కలయిక జరుగుతుంది. కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై ఉంటుంది. లోకాన్ని శాంతి కలిగించడానికి ఆ అయ్యప్ప స్వామి వారు ఉద్భవిస్తారు. అందుకే ధర్మశాస్త్ర అని కూడా పిలుస్తారు. బాలుడైన అయ్యప్ప స్వామి వారిని హరిహరులిద్దరూ పంబా నది తీరాన వదిలి వెళ్లిపోతారు. ముక్త మనోహరమైన ముఖ వర్చస్సుతో దట్టమైన అడవిలో పడుకొని దొర్లుతూ నవ్వుతూ ఉంటాడు ఆ స్వామి. ఆ బాలుడి మెడలో ఒక సువర్ణ కంట కట్టబడి ఉంటుంది. ఆ సువర్ణ కంట పేరే మణి. ఆ ప్రకాశానికి పందల రాజ్యపు రాజు రాజశేఖరుని చూపు ఆ బాలుడిపై పడుతుంది. క్రూరపు మృగాలు తిరిగే ఈ అడవిలో ఇక్కడ ఎవరు ఈ బాలుడిని వదిలి వెళ్లారు అని అటు ఇటు చూస్తాడు. ఆ మహాశివుడు ఒక ముని రూపంలో వచ్చి, ఈ బిడ్డ నీకు దేవుడు ఇచ్చిన వరం, నీకు బిడ్డలు లేరు కదా. అవును స్వామి, ఆ పరమేశ్వరుడే నాకు ఈ బిడ్డను ప్రసాదించాడు అని సంతోషిస్తాడు. తన చేతుల్లోకి తీసుకొని రాజు సంతోషంగా ఆ పిల్లవాడిని రాణి దగ్గరికి తీసుకువెళ్తాడు. ఆమె కూడా చాలా సంతోషించి ఆ బిడ్డను పెంచుతుంది. స్వామి వచ్చిన వేళ విశేషాన్ని ఒక సంవత్సరం తిరగక ముందే రాజ్యంలో ఎన్నో మార్పులు వచ్చాయి. రాజ్యం సుభిక్షంగా కలకలలాడుతూ వచ్చింది. మహారాణికి కడుపు పండి ఒక పిల్లవాడు జన్మిస్తాడు. అతని పేరు రారాజు అని నామకరణం చేస్తారు ఆ దంపతులు. అయ్యప్ప స్వామి వారు చిన్న వయసులోనే సకల విద్యలు అన్ని నేర్చుకుంటాడు. ఇది చూసిన గురువుకి అర్థమవుతుంది అతను సామాన్య వ్యక్తి కాదు, ఆ దైవ లక్షణాలు ఆ బిడ్డలో కనబడుతున్నాయి అని ఆయనను చూస్తూ మురిసిపోతాడు. తన గురువు కుమారుడు పుట్టడమే చూపు లేకుండా చెవిటితో పుట్టిన పిల్లవాడిని చూసి గురువు బాధపడుతుండగా మణికంఠుడు ఆ పిల్లవాడికి చూపుని ప్రసాదించి గురుదక్షిణ తీర్చుకుంటాడు. ప్రజలందరూ అయ్యా అప్ప అంటూ అప్పుడు అయ్యప్ప స్వామి చూపిస్తున్న ప్రేమకు అతని విలువిద్యలు చూస్తూ ఉండేవారు. కన్న తల్లిదండ్రులు కాకపోయినా అయిన వారిని ప్రేమానురాగాలతో చూస్తూ ఉండేవారు. అయ్యప్ప స్వామి వారికి యుక్త వయసు రానే వచ్చింది. రాజశేఖరుడు తన పందల రాజ్యానికి రాజుగా మణికంఠుడిని పట్టాభిషేకం చేయాలి అని నిర్ణయించుకుంటాడు. ఇదే విషయం అందరికీ చెప్పి వారి సలహాలు అడుగుతాడు. అందరూ సభాముఖంగా సంతోషిస్తారు. కానీ అతని ప్రధానమంత్రి ఒప్పుకోడు. ఎందుకంటే అయ్యప్ప స్వామి మంత్రి ఆటలను సాగించేవాడు కాదు. ఆయన ఆవలిస్తే పేగలు లెక్కపెట్టి తప్పులను చూపేవాడు. అందుకే వాటి ప్రస్తావనలో అయ్యప్ప స్వామి వారికి పట్టాభిషేకం కావద్దు అని భావించాడు. రాణిగారి దగ్గరికి వెళ్లి తన పావులను కదిలించాడు మంత్రి. తల్లి, ఏమిటి సొంత కుమారుడు ఉండగా దత్తపుత్రుడికి పట్టాభిషేకం చేయడం ఏమిటి? నీ పిల్లవాడు పెద్ద అయ్యాక పదవిని కోరుకోడా? కన్న తల్లిగా అతనికి మీరు మోసం చేస్తున్నట్టు కాదా? మీరు ఆలోచించండి అని అంటాడు ఆ మంత్రి. తల్లి ప్రేమ గుర్తుకు వచ్చి కంగారులో మణికంఠుడు రాజు అవ్వకూడదు అని నిర్ణయించుకుంటుంది. మంత్రి రాణి ఇద్దరూ కలిసి మణికంఠుడిని ఎన్నో విధాలుగా మట్టి పెట్టడానికి చూస్తారు. ఈ ప్రమాదంలో ఒకసారి మణికంఠుడికి బలమైన గాయం అవుతుంది. ఆ సమయంలో తండ్రి అయిన పరమేశ్వరుడు ఒక సాధువు రూపంలో వచ్చి గాయం నయం చేస్తాడు. పట్టాభిషేకాన్ని ఎలాగైనా ఆపివేయాలని రాణి తనకు తాను తీవ్రమైన తలనొప్పి వచ్చినట్టు ఎన్నో రోజులుగా మంచంపై పడి నాటకమాడుతుంది. మంత్రి పురాణించిన వైద్యులందరూ రాణిగారికి తలనొప్పి తగ్గాలి అంటే పులిపాలు తీసుకురావాలి, పులిపాలు తేవాలి అంటే అది అప్పుడు పిల్లలకు జన్మని ఇచ్చి ఉండాలి. అలాంటి దాని జోలికి వెళ్తే ఖచ్చితంగా ప్రాణాలను హరిస్తుంది. అప్పుడు మణికంఠుడు, తండ్రి పులిపాలు తేవడానికి నన్ను పంపించండి అని అడగగా ఆ రాజశేఖరుడు అస్సలు ఒప్పుకోడు. కానీ అయ్యప్ప స్వామి వారు ఎలాగో అలాగా ఒప్పించి అడవికి వెళ్తుండగా రాజు ఒక నల్లటి సంచిలో మూడు కన్నుల కొబ్బరికాయ, తిరుబండరాలు, దినాసలు కట్టకట్టి మణికంఠుడికి ఇస్తాడు. ఆ మూటను ఇరుముడి అని అంటారు. ఈ ఇరుముడిని శిరస్సుపై ధరించి క్రూరపు మృగాలు తిరిగే అడవిల్లో ఒంటరిగా ప్రయాణిస్తూ ఉంటాడు ఆ స్వామి. ముల్లోకాలను పీడిస్తూ దేవతలను చిత్రహింసలు పెడుతూ ఆ అడవిల్లో గిరిజన ప్రజల ప్రాణాలను హరిస్తున్న మహిషితో యుద్ధం చేసే సమయం రానే వచ్చింది. ayyappa స్వామి వారు మహిషితో భీకరమైన యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆ యుద్ధాన్ని చూడడానికి దేవతలు భూమిపైకి దిగి వచ్చారు. ayyappa స్వామి వారు ఆ మహిషిని పట్టుకొని నేలకు వేసి బాదుతాడు. ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఊపిరి ఆడకుండా మహిషి మరణిస్తుంది. చనిపోయిన ఆ మహిషి శరీరంలో నుంచి లీలావతి అనే ఒక అందగత్త బయటకు వస్తుంది. ఈమె పూర్వపు జన్మలో తండ్రి పెట్టిన శాపం వల్ల ఈ జన్మలో మహిషిగా పుడుతుంది. లీలావతి ayyappa స్వామి వారి అందాన్ని చూసి నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. కానీ ayyappa స్వామి వారు బ్రహ్మచారి కాబట్టి వేరే ఏదైనా కోరిక కోరుకోమంటాడు. స్వామి నన్ను క్షమించండి, మీకు ఎల్లప్పుడూ పూజలు చేసుకుంటూ ఉండేలా నన్ను ఆశీర్వదించండి స్వామి అని కోరుకుంటుంది. ఇక మీదట నీవు మాలికాపురతమ్మగా నా భక్తుల చేత పూజలు అందుకుంటావు, వారిని కటాక్షించు అని స్వామివారు సెలవిస్తారు. ఇదంతా గమనించిన పరమేశ్వరుడు మణికంఠుడి దగ్గరికి వచ్చి, నాయనా, ఇక నీవు ఈ భూమి మీదకి వచ్చిన కార్యం ముగిసింది, నీ అవతారం చాలించే సమయం ఆసన్నమైంది. లేదు స్వామి, నేను చేయాల్సిన కార్యం ఇంకా మిగిలే ఉంది. పులిపాలు తెస్తాను అని నన్ను పెంచిన తల్లికి మాట ఇచ్చాను. అది పూర్తి చేసిన తర్వాత నేనే ఈ అవతారాన్ని చాలిస్తాను అని అంటాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు, నీ వలన లోకానికి శాంతి కలిగింది కాబట్టి మేమందరం మీకోసం పులులుగా మారుతాము, మీరు కాదనకున్నా మా పైన ఎక్కండి అని అంటారు. మణికంఠుడిని పులుల గుంపుల్ని చూసి ప్రజలంతా పారిపోతారు. కోటకు చేరుకున్న తర్వాత మణికంఠుడిని రాజు రాణి చూస్తారు. రాణిగారికి ప్రధానమంత్రికి మాటలు రావు. మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటారు. మణికంఠుడు వాళ్ళని చిరునవ్వుతో క్షమిస్తాడు. తల్లిదండ్రులారా, నా తమ్ముడిని ఈ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేయండి. అలాగే నేను వేసే బాణం ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు గుడిని నిర్మించండి. ఆ బాణం శబరిమల కొండల్లో పడుతుంది. రాజశేఖరుడు గుడిని నిర్మించి పద్దెనిమిది మెట్లు కట్టిస్తాడు. విగ్రహ ప్రతిష్టలో కాస్త తడబాట్లు జరుగుతాయి. అప్పుడు స్వయంగా ayyappa స్వామి వారే ఆ పరశురాముడిని పంపించి తన విగ్రహం ప్రతిష్టాపన చేస్తాడు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని స్వామియే శరణమయ్యప్ప అని కమెంట్ చేయండి.